అందరికీ నమస్తే, welcome to Bandhans kitchen. ఈరోజు నేను బంగాళదుంప చికెన్ కలిపి గ్రేవీ కర్రీ వండబోతున్నాను. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే, మీరు దీన్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఫ్లేవర్ని బంగాళదుంప అబ్జార్బ్ చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను మసాలాని ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ మసాలాని ఇప్పుడు నేను పేస్ట్ చేసుకుంటాను. ఈ మసాలా రిఫరెన్స్ కావాలనుకుంటే మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ నేను మసాలా పౌడర్ని అయితే యూజ్ చేయట్లేదు, పేస్ట్నే యూజ్ చేస్తున్నాను. వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసుకుందాం. తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కూడా పేస్ట్ చేసి దాన్ని కూడా ఒక బౌల్లో తీసుకుందాం. తర్వాత ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని బాగా క్లీన్ చేసి పసుపు పట్టించి పక్కన పెట్టుకుందాం. తర్వాత 3 మీడియం సైజ్ బంగాళాదుంపలను తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసి వాటి పైనున్న తొక్క తీసేసి ఈ పరిమాణంలో కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా బంగాళాదుంపల్ని మనం ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే వేయించిన అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. ఇక్కడ బంగాళాదుంపలు ఒక నిమిషం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకుందాం. తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఈ బంగాళాదుంపల్ని వేయించుకొని వేగిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ని మనం యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అది మరిగిన తర్వాత ఒక 3 వరకు పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చి వేసుకుందాం. తర్వాత ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా వేయించుకుందాం. వేయించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఉప్పుని యాడ్ చేస్తే ఉల్లిపాయ ముద్ద త్వరగా వేగిపోతుంది. ఉల్లిపాయ ముద్ద వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా 2 స్పూన్ల వరకు వేసుకుందాం. ఇక్కడ నేను మసాలా పేస్ట్ని అయితే పూర్తిగా అయితే వేయలేదు. ఇంకొంచెం మసాలా పేస్ట్ని ఒక స్పూన్ వరకు ఉంటుంది, అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ విధంగా లాస్ట్లో యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముద్ద అంతటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముద్ద అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని యాడ్ చేసుకుందాం. చికెన్ని యాడ్ చేసిన తర్వాత మసాలా ముద్ద అంతా కూడా చికెన్కి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ ఉప్పు కారం కూడా మీరు తిన్న కారం ఉప్పు బట్టి మీరు వేసుకోండి. నేనైతే తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మా అబ్బాయి ఎక్కువ వేస్తే తినడు. అందుకని మీరు తిన్న కారం ఉప్పు బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు చికెన్లో ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత చికెన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసుకుందాం. తర్వాత ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇంకా చికెన్లో వాటర్ అయితే ఉంది. ఎంతవరకు కుక్ చేసుకోవాలి అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతటినీ కూడా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు కూడా మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక నిమిషం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఆయిల్ అనేది తేలిపోయింది, చికెన్ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం బంగాళదుంపల్ని యాడ్ చేసుకుందాం. బంగాళదుంపల్ని ముందుగా మనం వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మనం వేయించుకోని అవసరం లేదు. బంగాళదుంప వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు మనం రెండింటిని కుక్ చేసుకొని తర్వాత మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారాన్ని మీరు తిన్న కారం బట్టి మీరు యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని కుక్ చేసుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. కూరలో నీటిని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు మీడియం మంట మీద మనం చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, కొద్దిగా ఉంచుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్ని మసాలా పేస్ట్ని ఇప్పుడు వేసి ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళా మూత తీసి చూస్తే చికెన్ అయితే ఇప్పుడు ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చికెన్ ఆలు గ్రేవీ కర్రీ అయితే అయిపోయింది. చాలా బాగుంది. దీన్ని అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.